హాయ్ హలో అండి అందరికీ, welcome to the mini vlog. మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ఫుల్ క్యారెట్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుంటామండి. ఏమైనా తొక్క క్లీన్ గా లేకపోతే అది కూడా క్లీన్ చేసేసుకుని ఈ విధంగా అయితే తురిమేసుకుంటాం అనమాట. అయితే ముచ్చుకు తీయకుండా ఈ విధంగా తురుముకుంటే మనం లాస్ట్ లో కూడా కంఫర్టబుల్ గా తురిమేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఒక మామిడికాయ తీసుకున్నాం. మామిడికాయ వచ్చేసి సగానికి కొద్దిగా పైగా తురుముకుంటాం అనమాట.
క్యారెట్ కంటే మామిడికాయ కొంచెం తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే మామిడికాయ పులుపు ఉంటుంది కదా. అదే పులుపు లేని మామిడికాయ అయితే రెండు సమానంగా వేసుకోవచ్చు అనమాట. ఒక 15 పచ్చిమిర్చి తీసుకుని ఇలా నాట్లు పెట్టుకుంటున్నామండి, ఎందుకంటే నూనెలో వేసుకున్నప్పుడు పేలకుండా ఉండటానికి అనమాట. ఆ తర్వాత ఒక మూకుడులో నూనె వేసుకుని స్టవ్ వెలిగించుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి అందులో వేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇంకా అవి వేగిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకున్నామండి. అలా మిక్సీ గిన్నెలో కూడా తీసేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకున్నామండి. ఇంకొచ్చేసి ఒక 5-6 ఎల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకున్నామండి. ఒక స్పూను మామిడికాయ తురుము కూడా వేసుకున్నాము, ఎందుకంటే మిక్సీ తిరగడం కోసం వేసుకున్నాం అనమాట. అంతే,
ఈ మాత్రం మెత్తగా అయితే తురుముకోవాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టింది మామిడికాయ తురుము, క్యారెట్ తురుము ఉంది కదండి, అవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే మనకి ఉప్పు లాంటి ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చు కూడాను. ఇంకా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నామండి. ఆ తర్వాత తాలింపు వేసుకుంటే మనకి పచ్చడి అయితే తయారైపోయినట్టే. ఇంకా తాలింపుకి వచ్చేసరికి
ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటామండి. చిటికెడు పసుపు కలర్ కోసం, ఇంకా చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటాము. చివరిగా స్టవ్ కట్టేసే ముందు కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి తిప్పుకుని తాలింపు పచ్చళ్ళు కూడా వేసేసుకుంటామండి. చూసారు కదండి, మామిడికాయతో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట పచ్చడి. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. అన్నంలోకి టిఫిన్ లోకి కూడా వేసుకుని తినొచ్చు అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Don't forget to subscribe to my channel. Thank you so much. Bye.